దేవునికి మహిమ కలుగునుగాక. తండ్రి అయిన దేవునికి మహిమ రావాలి. సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము ఎవరిని పొగడాలి? సృష్టించిన సృష్టికర్తనే పొగడాలి. ఆయనకే మహిమ తేవాలి. ఏ మనుషునికి మహిమ రావడానికి వీల్లేదు. ఏ మనుషుడు, ఒక మనుషుడిని ఒక మనుషుడు బ్రతికించలేడు. కీర్తన భాగం 7వ అధ్యాయము 6వ వచనం నుండి చదువుకుందాం. యెహోవా కోపించు, యెహోవా కోపించు, యెహోవా కోపము తెచ్చుకొని లెమ్ము, యెహోవా కోపము తెచ్చుకొని లెమ్ము. నీ విరోధుల, నా విరోధుల ఆగ్రహము నణుచుటకై లెమ్ము. నా విరోధుల ఆగ్రహము అణుచుటకై లెమ్ము. దావీదు రాసిన కీర్తన భాగం ఇది. యెహోవా కోపము తెచ్చుకొని లెమ్ము, నా విరోధుల ఆగ్రహము అణుచుటకై లెమ్ము, నన్ను ఆడుకొనుటకై మేల్కొనుము. నన్ను ఆదుకొనుటకై, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా, న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా. యెహోవా కోపం తెచ్చుకొని లెమ్ము అని దావీదు ఏమని రాస్తాడు? యెహోవా నా దేవా, నువ్వు నన్ను రక్షించువాడవు నీవే, నన్ను కాపాడువాడవు నీవే, నన్ను నీ రెక్కల కింద భద్రపరచువాడవు నీవే అని దేవుణ్ణి దావీదు వేడుకుంటాడు. యెహోవా కోపము తెచ్చుకొని లెమ్ము అని అన్నాడు. లెమ్ము అంటే నా గురించి నీకు మొత్తం తెలిసే ఉన్నది ప్రభా, నా హృదయాంతరంగా ఎరిగిన దేవుడవు. నా అరికాలు నుండి మొదలుకుంటే నా నడి నెత్తి వరకు నా అవయములన్నీ నీకు ఏది ఒకటి తెరమరుగు కాలేదు. యెహోవా కోపం తెచ్చుకొని లెమ్ము అన్నాడు. లెమ్ము, నా గురించి నువ్వు ఆలోచించువాడవు నీవే. ఏమన్నాడు? నా విరోధులను ఆగ్రహము అణుచుటకై, నా విరోధులు, నా మీద లేచు వారి ఆగ్రహం అణుచుటకై లెమ్ము అని దావీదు దేవునితో, సృష్టించిన సృష్టికర్తతోటి మాట్లాడుతాడు. ఏమని మాట్లాడతాడు? సృష్టించిన సృష్టికర్తతోటి మాట్లాడతాడు.
నా విరోధుల ఆగ్రహము నణచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు. మొదలు న్యాయ విధులు ఎవరు నేర్పిండు మానవులకు? యేసుక్రీస్తు ప్రభువే నేర్పించాడు, యెహోవాయే నేర్పించాడు, పరిశుద్ధాత్మయే నేర్పించింది సమస్త మానవులకు, బంధుమిత్రులకు, మనకు. న్యాయ విధులు, న్యాయం అనేది, సత్యం అనేది ఎవరు నేర్పించాలి? సృష్టించిన సృష్టికర్త మాత్రమే నేర్పించాలి సమస్త మానవులకు, బంధుమిత్రులకు, మనకు. ఈరోజు ఈ సమయం, ఈ క్షణం ఎవరిచ్చిండు సమయాన్ని? దేవుడిచ్చిండు. సమస్త మానవులకు ఊపిరి దయచే దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడా? ఒక్కడు కూడా లేడు, ఒక్కడు కూడా లేడు. ఊపిరి తీసుకుంటే గర్వం, కోపం, ద్వేషం, అసూయ మానవునికి ఎందుకు వస్తున్నాయి? అపవాదికి లోబడుతున్నాడు మానవుడు. అపవాది ఫలాలను ఫలింపజేయాలని చూస్తున్నాడు మానవుడు. అపవాది ఫలాలకే లోబడతాడు. అపవాది పదవులు ఇస్తుంది ఈ లోక సంబంధంగా. అపవాది రాజ్యం ఈ రాజ్యం అంతా ఎవరిది? అపవాది చేతిలో ఉంది ఈ రాజ్యం. నా విరోధుల ఆగ్రహము నణచుటకై లెమ్ము. ఆత్మతో సత్యముతో ఆరాధించాలి దేవుణ్ణి మనం. నీ పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకంతో దేవుడైన యెహోవాను ఆరాధించాలి మనందరం, సమస్త మానవులు. ఎందుకంటే విరోధులు ఎవడు? అపవాది అనే విరోధి, అపవాది అనే విరోధి. నా విరోధుల ఆగ్రహము నడుచుటకై లెమ్ము. అపవాది అనే విరోధి మనం ఏం చేయాలి ఈరోజు? దాన్ని ఎదిరించాలి అపవాదిని. అపవాదిని కనుక ఎదిరించినట్టయితే దేవునికి లోబడి, యాకోబు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 7వ వచనంలో ఏమనుంది? దేవునికి లోబడి ఉండుడి, అపవాది అప్పుడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాది అనే సాతాను అప్పుడు మీ యొద్ద నుండి పారిపోవును అని ఉంటుంది. అప్పుడెప్పుడు మనం కనుక దేవుని సృష్టించిన సృష్టికర్తకు లోబడితే, ఏ అపవాది మన దగ్గర నిలవదు, నిలబడదు. దేవుడే మనలను నిత్యము కాపాడే దేవుడు, నిత్యము చూసే దేవుడు, నిత్యము సజీవంగా నిలబెట్టే దేవుడు మనలను. ఆయన చూడకపోతే, ఆయన కృప చేతనే సమస్త మానవులు, ఇప్పుడున్న మానవులు ఆయన కృప చేతనే బ్రతుకుతున్నాము. ఆయన కృప లేకపోతే ఏ మానవుడు శ్వాస తీసుకోలేడు, శ్వాస వదలలేడు. నా విరోధులను ఆగ్రహము నణుచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై, నన్ను ఆదుకొనుటకై. ఎన్నో ఆపదలు, ఎన్నో ఆపదల నుండి విడిపిస్తున్నావు ప్రభువా, నన్ను నీవు రక్షిస్తున్నావు ప్రభువా. నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా. న్యాయ విధి మానవులకు నేర్పించేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. న్యాయ విధిని నేర్పించేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువే. యేసుక్రీస్తు ప్రభు లేకపోతే ఏ మానవుడు ఈ లోకంలో, జీవం గల దేవుడు గనుక సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను నిత్యము ఆయన రెక్కల చాటున భద్రపరుస్తున్నాడు. న్యాయ విధులను నేర్పించేది నీవే, నీవు తప్ప ఎవరు లేరు. నియమించి ఉన్నావు కదా, న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా. దేవుడు నియమించండి ఈ న్యాయ విధిని. 6వ వచనంలో, కీర్తన భాగం 7వ అధ్యాయము 6వ వచనం, యెహోవా కోపము తెచ్చుకొని లెమ్ము, నా విరోధుల ఆగ్రహము నడుచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము, న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా. న్యాయ విధులు ఎవరు నియమించాలి? సృష్టించిన సృష్టికర్త మాత్రమే నియమించాలి. మానవుడు ఏర్పాటు చేసుకుంటే న్యాయ విధులు రావు. ఎందుకంటే అబద్ధం కూడా నేను చెప్పేది కూడా నిజమే అని, ఇది కూడా న్యాయ విధి అనే మానవుడు కల్పించుకొని చెప్పే మాటలు ఉన్నాయి. కానీ దేవుడు నియమించినట్టయితే మనము ఎన్నటికీ ఎప్పటికీ పడిపోము. సృష్టించిన సృష్టికర్త న్యాయ విధిని మనం అనుసరించాలి ఈరోజు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడే చూస్తున్నాడు.